బాల నేరస్తుల్లో పరివర్తన తేవటమే జువైనల్ జడ్జ్ బోర్డు ముఖ్య ఉద్దేశమని వనపర్తి జేజేబీ చైర్మన్ జానకి అన్నారు. ప్రతి బుధవారం బాల నేరస్తులను జేజేబీ విచారిస్తుందని చెప్పారు. రెగ్యులర్ కోర్టు మాదిరిగా కాకుండా అధికారులంతా సామాన్య ప్రజల వలె నేరస్తులతో కలిసిపోయి నేరాలపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. బాల నేరస్తులు మరోసారి నేరాలకు పాల్పడకుండా వారిలో పరివర్తన తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు జువైనల్ జడ్జ్ బోర్డు వనపర్తి జిల్లా చైర్మన్ జానకి వివరించారు.
వాళ్ళని రెగ్యులర్గా కోర్టులలో అడ్వకేట్స్, పోలీసులు ఆ వాతావరణం కల్పించకుండా ఒక చైల్డ్ ఫ్రెండ్లీ నేచర్లో వాళ్ళని ట్రయల్ చేస్తూ, వాళ్ళు చేసినటువంటి తప్పులను మేము సరిదిద్దుతూ వాళ్ళని ప వాళ్ళలో పరివర్తన తీసుకురావడం అనేదే ఈ జేజేబీ యొక్క కాన్సెప్ట్ అనమాట. సో మేము కూడా యాజ్ ఆఫీసర్స్ అయినా కూడా ఆ, మేము సివిల్ డ్రెస్సెస్లోనే వస్తాము. Nobody comes in uniform. వాళ్ళకేంటంటే మేమేదో తప్పు చేశాము, మేమేదో ఆ, నేరం చేశామనే భావన కల్పించకుండా వాళ్ళు చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో వాళ్ళకి తెలిసి వచ్చేలాగా మరొకసారి వారి జీవితంలో రిపీట్ కాకోకుండా మేము కౌన్సిలింగ్ ఇస్తూ కేసులు.